అన్నమాట. అలా వచ్చి ఏం చేశారు? తూయో మాయి వందో తుయిలజ పాడువాన్, నిద్ర లేపడంకి వచ్చాం. అయ్యయ్యో నిద్ర లేపుతారా? పర్వాలేదయ్యా, ఎప్పుడు నిద్ర లేపాలో అప్పుడు లేపచ్చు, ఎన్ని సమయాల్లోనూ నిద్ర లేపకూడదు. కానీ అవతల ఒక కార్యక్రమం ఉన్నప్పుడు వాళ్ళకి మెలకువ రాకపోతే నిద్ర లేపడంలో తప్పేమీ లేదు అని. వాయాల్ మున్న మున్నమ్మ తాదేయమ్మ, నువ్వే ముందు వద్దు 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 అంటూ మొదలు పెట్టకయ్యా బాబు, నీ అనుగ్రహం కలిగితే మేము లోపలికి పెడతాం, చక్కగా కృష్ణుణ్ణి నిద్ర లేపుతాము, ఆయన వల్ల పర అనే వాద్యాన్ని తీసుకుంటాము. ఈ తలుపులు చూడు ఎంత నీ నేస నిలై కదవం నీకేలో రెంబావై, తలుపులన్నీ దృఢంగా ఉన్నాయి. ఏదో అవి వదులు వదులుగా అయిపోయి కన్నాల్లోంచి లోపలికి చూసేలాగా పుల్లలు పెట్టి ఎత్తేలాగా ఇలా ఉన్నటువంటి తలుపులు కాదు, దృఢంగా గట్టిగా వేసేసి ఉన్నటువంటి తలుపులయ్యా, వీటిని నువ్వు తెరవవలసినది అని గోపికలు ఇవాళ నందగోపుడి యొక్క ఇంటికి వెళ్ళారు. నందగోపుడి యొక్క ఇల్లు అని ఎందుకన్నారు అంటే కృష్ణ పరమాత్మకి అలా చెప్పుకోవడం ఇష్టంట. రామావతారంలో కూడా మా నాన్నగారి ఇల్లు చూసావా సీత అని చెప్పి వాళ్ళ మా నాన్నగారి ఇల్లు చూసా, మా ఇల్లు అనొచ్చు కదా అనలేదుట. అందులో కూడా వినయం అన్నమాట, భక్తి అన్నమాట, ప్రేమ అన్నమాట. అందువల్ల మా నాన్నగారి ఇల్లు చూడు అని. అసలు పెళ్లి చేసుకోవడమే మా నాన్నగారు చేసుకోమన్నారు కాబట్టి నిన్ను చేసుకున్నాను అని అంటాడు ఆయన. అంత భక్తి తల్లిదండ్రుల ఎడల అని చెప్పడం కోసమని ఆయన నందగోపుడు అయ్యాడు, తండ్రిని ఆరాధించేటువంటి కొడుకు అయ్యాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తూ ఇవాళ పాసురంలో మనకి శ్రీమతే విశ్వక్సేనాయ నమః అనేటువంటి ఆచార్య పరంపరలోని గురు పరంపరలోని మంత్రాన్ని మనకి చెప్తూ ఇక్కడ తిరుక్కురుంగుడి అనేటువంటి దివ్య దేశాన్ని చెప్తారు ఈరోజు. తిరుక్కురుంగుడి అంటే ఇక్కడ తుయిలజ పాడువాన్ పాడువాన్ నంబాడువాన్ పాటలు పాడే ఆయన అనేటువంటి ఒకసారి ఆ నంబాడువాన్ తిరుక్కురుంగుడి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా ఆ కథనంతటినీ గుర్తుకు చేస్తారు. మనం ఒకసారి చెప్పుకున్నామేమో, మళ్ళీ ఒక్కసారి ఊరికే అలాగ స్పృశించి వదిలేద్దాం. సంకీర్తన వైభవము ఎంత గొప్పది అని అంటే కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యదలో మాలదాసరి వృత్తాంతము అని ఒక కథ రాశారు. అందులో ప్రతినిత్యము కూడా తిరుక్కురుంగుడి స్వామిని సేవించేటువంటి అలవాటు, ఆలయంలోకి వెళ్లకుండా బయటే నిలబడి కీర్తించేటువంటి అలవాటు ఉన్న ఒక మహాభక్తుడు దాసరి ఒక అర్ధరాత్రి పూట పిల్లి వచ్చిందని కోళ్ళన్నీ కొక్కరోకో అనేటప్పటికి తెల్లవారిపోయిందనుకుని పాపం బయలుదేరి వెళ్ళిపోయి మరులు తీగ అని తొక్కేసి దాని ప్రభావం వల్ల అడవిలోకి వెళ్ళిపోతాడు. దారి తప్పిపోయి రాక్షసుడొకడు పట్టుకుంటాడు, నిన్ను తినేస్తానంటాడు. కాదయ్యా, ఒక్కసారి దైవ ప్రార్థన చేసుకుని వస్తాను, నన్ను విడిచిపెట్టు అని అడిగితే ఏమైనా సరే వదలనంటాడు. చివరికి సరే ఎక్కడికి పోతావు వెళ్ళిరాని వదులుతాడు. అప్పుడు ఆయన చేసినటువంటి కీర్తన మనకి ఇదే ఆఖరి క్షణము జీవితంలో అని తెలిసినప్పుడు ఎంత ఆర్తి ద్రవిస్తూ ఉంటుందో అంత అత్యద్భుతమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి ఆయన పాడాడు అనేటువంటి ఆ కథని తెలుసుకోవడం. సరే తిరిగి వచ్చేశాడు, తినమన్నాడు. ఈయన నేను తినను నిన్ను అన్నాడు. నిన్ను నేనేమైనా సరే స్వీకరించను అన్నాడు. అదేమిటయ్యా ఇప్పటిదాకా తింటాను, నువ్వు పాడిన పాట ఫలాన్ని నాకు ఇస్తావా అన్నాడు. భలే వాడివిలే, ఉప్పురాళ్ళు ఇస్తాను మణిస్తావా అన్నట్టుంది నీ ప్రశ్న, నా సంకీర్తన వైభవాన్ని నీకు ఇవ్వను ఇవ్వనన్నాడు. చాలా వాగ్వాదం జరిగింది. చివరికి కాళ్ల మీద పడ్డాడు. సరే ఈ పూట పాడిన పాట ఫలితం ఇస్తాను అంటుండగానే రాక్షసత్వం పోయి ఒక గంధర్వుడైపోయాడు ఆయన అనేటువంటి కథనంతటిని పాడువాన్ అనేటువంటి పదంతో మనం ఇవాళ స్మరించుకోవాలి. తిరుక్కురుంగుడి దివ్యక్షేత్రం నంబాడువాన్ అనేటువంటి మారదాసరి యొక్క వృత్తాంతము అని. ఇంకా నందగోపాలన్ మరుమగ నందగోపాల అని అనేటువంటి ఒక శబ్దం చేత భగవద్ రామానుజ సంబంధం చాలా అద్భుతమైన సంబంధాన్ని చెప్తారు. ఒక తురుష్క రాజులు వచ్చి దండయాత్రలు చేసి విగ్రహాలన్నీ తీసుకెళ్ళిపోయినప్పుడు ఆ రాణి రాజకుమార్తె ఒక అందమైన పెరుమాళ్ళ విగ్రహాన్ని తీసుకుని తన ఒడిలో పెట్టుకుని ఉయ్యాలలో కూర్చుని ఆడుకుంటూ ఉంటుంది. భగవద్ రామానుజులు అక్కడికి వెళ్ళి, అయ్యా మా విగ్రహాలు నీ దగ్గర ఉన్నాయి ఇవ్వవలసిందే అని అడిగితే, సరే అయితే తీసుకోండి అంటాడు. వెళ్ళి చూస్తే విగ్రహాల్లో స్వామి విగ్రహం కనపడదు. కనపడకపోతే ఎక్కడుందా అని పాపం విచారంగా పడుకుంటే, నేను అంతఃపురంలో అమ్మాయి దగ్గర ఉన్నాను నన్ను తీసుకొని మాటలు వినిపిస్తాయి. మొన్నాడు వచ్చి మీ అమ్మాయి దగ్గర ఉన్నాడయ్యా అంటే సరే అని చెప్పి ఆవిడ ఆడుకునేటువంటి విగ్రహాన్ని అమ్మాయి ఇచ్చేసయ్యని అంటాడు. అంటే ఆవిడ నేను ఇవ్వలేను నాన్న, ఇతను నాకు నా మనస్సును దోచుకున్నటువంటి దైవం, నేను ఇవ్వను అంటుంది. అంటే రాజు అంటాడు, మీ దేవుడైతే నువ్వు పిలిస్తే వస్తాడుగా, పిలవయ్యా తీసుకెళ్ళు అంటాడు. తప్పకుండా అలాగనే సెల్వపిళ్ళ అని పిలుస్తాడు, సంపత్ కుమారా అని పిలుస్తారు. అనగానే ఆవిడ ఒళ్ళోంచి ఒక దూకు దూకి గునగునగున అడుగులు అడుగులు వేసుకుంటూ వచ్చి ఈయన యొక్క ఒడిలో కూర్చుంటారు. యతిరాజుల యొక్క ఒడిలో లోకానికంతటికీ తండ్రి అయ్యి మనం సంతానమైనటువంటి పరిస్థితిలో భగవద్ రామానుజులు తండ్రి అయ్యి భగవంతుడు సెల్వ పిల్లగా వచ్చాడు అనేటువంటి ఆ వృత్తాంతాన్ని నందగోపాల ఆయన యొక్క ఇంటికి వెళ్ళాము అని నాయకనాయన నందగోపనుడయ్యా అని భగవద్ రామానుజులు ఎలా నాయకులయ్యారు, ఎలా సిల్వ పిల్లని తీసుకుని వచ్చారు, బీబీ నాచియారికి శ్రీరంగంలో ప్రత్యేకమైనటువంటి ఒక దివ్య దర్శనాన్ని ఎలా ఏర్పాటు చేశారు, ఇటు కులశేఖరుల యొక్క చేరవల్లి దర్శనం ఎలా ఉంది, ఇటు బీబీ నాచియారి యొక్క దర్శనం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం శ్రీరంగంలో చాలా చక్కగా దర్శిస్తాం.